Good morning Chirala.
నమస్తే, Good Morning Chirala కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి Good Morning Chirala కార్యక్రమంలో ముందుగా ప్రధాన పత్రికలు, వాటి ప్రధాన శీర్షికలు, ఇతరత్ర వార్తల గురించి చర్చించబోయే ముందు ఆంధ్రజ్యోతి తీసుకుంటే, వేడుకలు ప్రశాంతంగా జరుపుకోవాలి, బహిరంగ మద్యపానం ఉపేక్షించం, ఇతరులకు ఇబ్బంది కలిగించకూడదు, ఎస్పీ తుషార్ డూడి గారి హెచ్చరికలతో కూడినటువంటి వార్తను ఇక్కడ రాశారు. ప్రధానంగా చూస్తే 2024 ఎన్నో జ్ఞాపకాలను మిగిల్చి మంచి, చెడు, ఆనందం, నిరుత్సాహం, అదేవిధంగా కష్టాలు, నష్టాలు కలయికతో జరిగిపోయిన 2024 ఈ రోజుతోటి ఆఖరి దినంగా మనం చెప్పుకోవాలి. మరి ఈ 2024 జ్ఞాపకాలను దాటి 2025వ సంవత్సరంలోకి అడుగుపెట్టే తరుణంలో ముందుగా అందరికీ మన ఛానల్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గత సంవత్సరం 2024లో మంచి జరుగుంటే 2025లో ఇంకా మంచి జరగాలని, అదేవిధంగా 2024లో ఏదైనా ఇబ్బందులు జరుగుంటే 2025లో ఆ ఇబ్బందులన్నీ తొలగి కొత్త ఉత్సాహంతో మరి వ్యాపార పరంగాను, జీవన పరంగాను, ఉద్యోగ పరంగాను సుఖ సంతోషాలతో హ్యాపీగా అందరూ ఉండాలని చెప్పి హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేస్తూ, మరి వేడుకలు ప్రశాంతంగా జరుపుకోవాలి అనేటువంటి వార్త గురించి ఆలోచిస్తే సహజంగా జనవరి 1వ తారీఖు ముందు 31st night ఏదైతే ఉందో మితిమీరిన ఉత్సాహంతో మద్యపానం సేవించి బైకుల మీద చక్కర్లు కొట్టేటువంటి యువత అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ప్రతి జంక్షన్లో పోలీస్ పికెట్లు పెట్టారు, ఖచ్చితంగా వెహికల్స్ సీజ్ చేస్తారని చెప్పి పోలీసు వారు హెచ్చరిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఏదైనా వేడుకలు కనుక చేసుకోదలిచినట్టయితే ఖచ్చితంగా పోలీస్ పర్మిషన్ తీసుకొని వేడుకలు చేసుకోవాలంటూ వాళ్ళు పోలీసు వారు హెచ్చరిస్తూ ఉన్నారు. అదేవిధంగా మనకి ముఖ్యంగా రామాపురం తీరంలో రిసార్ట్స్లో పెద్ద పెద్ద ఈవెంట్లు కూడా ఏర్పాటు చేశారు. దాదాపు 5,000, 10,000, 15,000 టికెట్లు పెట్టి కూడా పెట్టారు. కాక్టైల్ ఫంక్షన్ కూడా కొత్తగా మన సాంప్రదాయంలోకి ఎంటర్ అయినట్టుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. కాబట్టి బీచ్ దగ్గర ఎంజాయ్ చేసేవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పోలీసులు ఎటువంటి చర్యలకైనా ఉపేక్షించమని చెప్పి హెచ్చరిస్తున్నారు. కాబట్టి అది కూడా మన మంచి కోసమే. కాబట్టి శుభం కలిగే తొలి సంవత్సరంలో విషాదాలు జరగకూడదనే ఉద్దేశంతో పోలీసు వారు చేసేటువంటి ప్రతి హెచ్చరికని మైండ్లో పెట్టుకొని నూతన సంవత్సర సంబరాల్ని సంతోషంగా జరుపుకునే విధంగా మరి అందరూ పాల్గొనాలంటే పోలీసు వారి హెచ్చరికల్ని మరి మైండ్లో పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ రాసిన వార్త. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు యువకులు, వేడుకలు చేసుకునే వాళ్ళు అందరూ చక్కగా నిబంధనలకు విరుద్ధంగా కాకుండా మరి చక్కగా ఈ నూతన సంవత్సర సంబరాలు జరుపుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి మరొక వార్తకెళ్తే మద్యం విడి విక్రయాల జోరు అంటూ చీరాలకు సంబంధించినటువంటి ఒక వార్తలు ఇక్కడ రాశారు. బెల్ట్ షాపు నిర్వహణకు వేలం, సీసాకు 30 రూపాయలు అదనపు వసూళ్లు, సమయపాలన పాటించని వైన్ షాపులు, బార్లు, అదేవిధంగా ఆధిపత్యం కోసం సిండికేట్ల మధ్య పోరు, చోద్యం చూస్తున్న ఎక్సైజ్ అధికారులు అంటూ ఇక్కడ ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మీద విమర్శలు చూపిస్తూ రాసినటువంటి వార్త. చీరాల్లో ప్రభుత్వం బెల్ట్ షాపులు లేవు, గత ప్రభుత్వం చౌకబారు మద్యాన్ని, సొంత మద్యాన్ని విక్రయించి జనాల్ని అనారోగ్య పాలు చేసి ప్రాణాలు బలిగొంది అంటూ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం చక్కని బ్రాండ్లతోటి వైన్ షాపులు వేలం నిర్వహించి ఇవ్వడం జరిగింది. ప్రప్రథమంగా గతంలో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ మోసినటువంటి బెల్ట్ షాపుల వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించమంటూ మరి ప్రభుత్వం హెచ్చరికలు, సూచనలు జారీ చేస్తున్నా కానీ చీరాల్లో ఈ బెల్ట్ షాపులకి వేలంపాట కూడా నిర్వహించినట్టుగా ఈ వార్త రాశారు. మరి అధికారులు మాత్రం ఎక్కడ బెల్ట్ షాపులు లేవు, అలాంటిది ఏదన్నా ఉంటే ఉపేక్షించాం, కేసులు కడతామంటూ చెప్తున్నా కానీ మరి ఎటువంటి ఆధారాలు లేకుండా ఇవి వార్త రాయరు కదా. చీరాల రూరల్ ప్రాంతంలో, అదేవిధంగా సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న గ్రామాల్లో దాదాపు పాట 3 లక్షలకు పైన కూడా వెళ్ళిందని చెప్పి ఇక్కడ వార్త రాశారు. డబ్బులు అంకి కూడా పలకరించి రాశారంటే ఖచ్చితంగా ఎంతో కొంత అధికారులు చూడనటువంటి, అధికారులు చూస్తున్నట్టుగా ఉన్నటువంటి, చూడకుండా ఉన్నట్టుగా ఉన్నటువంటి వ్యవస్థ ఏదో ఇక్కడ నడుస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఎక్సైజ్ సిఐ నాగేశ్వరరావు గారు మాత్రం ఎక్కడ అక్రమ మద్యం ఉన్నా ఉపేక్షించాం, రోజుకి 10 బాటలు 5 బాటలు ఎవరో ఒక దగ్గర పట్టుకుంటానే ఉన్నాం, కానీ సిండికేట్ గురించి మాత్రం మాకు తెలియదు అంటున్నాడు. కాబట్టి ఇదంతా ఓపెన్ సీక్రెట్గా జరుగుతుండే తంతు ఇదంతా. కాబట్టి ఇలాంటి నిందలు పడకుండా ఉండాలంటే తక్షణమే ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిఘా నిర్వహించి ఎక్కడ బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు అనాథరైజ్డ్గా, ఎక్కడ అక్రమంగా మద్యం అదనపు వసూలు చేస్తున్నారు, ఎక్కడ ఈ సిండికేట్లు ఏర్పాటు చేసి పోటీతోటి ఎక్కడ ఏ విధంగా సమయం పాలన లేకుండా షాపులు నిర్వహిస్తున్నారు, వీటన్నిటి మీద దృష్టి పెట్టి మరి ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, అంతేకాకుండా చీరాల్లో దీర్ఘకాలికంగా మద్యం అమ్మేటువంటి ఇద్దరు సోదరులు ఉన్నారు. ఆ సోదరుల మధ్య ఉన్న విభేదాలు రెండు సిండికేట్లుగా విడిపోయి ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్లు ఇచ్చుకోవడం, కేసులు పెట్టుకోవడం ఇలాంటివి కూడా జరుగుతూ ఇలాంటి అక్రమ వ్యవహారాలకి దారితీస్తున్నట్టుగా కూడా ఇక్కడ రాశారు. కాబట్టి ఆ ఇరువురు సోదరులు ఎవరో వాళ్ళందరినీ కూడా మరి నిలువరించే ప్రయత్నం చేస్తూ మరి గవర్నమెంట్ చెడ్డ పేరు రాకుండా చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక మరొక వార్తకి వెళ్తే ఫిర్యాదులు త్వరితగతిన పరిష్కరించాలి అంటూ ఒక వార్త రాశారు. నిన్న సోమవారం గ్రీవెన్సీల్లో ఎస్పీ తుషార్ రూడీ మరి ఏదైతే పోలీస్ స్టేషన్లో మన బాపట్ల జిల్లా పరిధిలో ఉన్న ప్రతి స్టేషన్లో ఏవైతే కంప్లైంట్ ఉన్నాయో వాటిని తక్షణమే పరిష్కరించే దశలో అధికారులు పనిచేయాలి. నాంచుకోవడం, సివిల్ మ్యాటర్లు ఎంటర్ అవ్వడం, అనవసరపు రిస్కుల్లో పడద్దని చెప్పి అధికారులను హెచ్చరిస్తూ తక్షణమే మీకు న్యాయం జరుగుతుంది, న్యాయం జరగకపోతే మా దగ్గర రండి అంటూ ఎస్పీ గారు చెప్పినటువంటి గ్రీవెన్స్ అర్జీదారులతో కట్టినటువంటి ఫోటోతో వార్త రాశారు. మరి ఆ పోలీసులు ఆ దశలో ఆలోచన చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక మరొక వార్తకి వెళ్తే ఎర్ర జెండా ప్రజా సమస్యల పరిష్కారం కోసం అంటూ ఒక వార్త రాశారు. నిన్న చీరాల గడియార సమస్య సెంటర్లో సిపిఐ శతాబ్ది ఉత్సవాలు ఎంతో ఘనంగా జరిగినట్టుగా ఇక్కడ రాశారు. ఈ బహిరంగ సభలో రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు కూడా పాల్గొని ప్రసంగించినట్టుగా మనకు తెలియజేశారు. ప్రభుత్వాలు మారుతున్నా పేదల బతుకులు మారటం లేదు. మనం మన స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ ఎర్ర జెండా పోరాటాలు చూస్తూ ఉన్నాం. రకరకాల పరిణామాలు, రకరకాల రూపాంతరాలు, రకరకాల దశల్లో ప్రజా సమస్యల ఎజెండాగా పోరాడుతున్నటువంటి ఎర్ర జెండాని రకరకాల పరిస్థితుల్లో చూస్తూ మరి ఈరోజు శతాబ్ది ఉత్సవాలు జరుపుకునే పరిస్థితికి సిపిఐ వచ్చింది. అది మన చీరాల్లో నిన్న శతాబ్ది ఉత్సవాలు జరిగినటువంటి సందర్భంగా మరి రామకృష్ణ గారు మాట్లాడుతూ ప్రజల సంక్షేమాన్ని, ప్రజల యొక్క అవసరాలను దరిచేర్చడంలో ప్రభుత్వాలు వైఫల్యం చెందుతూనే ఉన్నాయి. ఇది వరుసగా జరుగుతూ ఉన్నాయి. ఎలాంటి బాధితులైన పీడిత జనాల పట్ల మా పార్టీ ఎప్పుడు ఎర్రజెండా అండగా ఉంటుందంటూ ఆయన భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఎటువంటి పోరాటాలకైనా ప్రజా పోరాటాల్లో మేము ముందుంటామని తెలియజేస్తూ మరి ప్రభుత్వాలు ఏవైతే జనాలకు ఇస్తానన్నటువంటి కూడు గుడ్డ గూడు సంబంధించినటువంటి విషయాల్లో, అలాగే పొలాలు ఇచ్చే విషయాల్లో, భూ పోరాటాల విషయాల్లో కానీ, అదేవిధంగా అన్ని ప్రజా సమస్యల పట్ల ఎర్రజెండా ఇప్పుడు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నటువంటి సభ ఇక్కడ రాజారు నిన్న మన చీరాలో జరిగింది. అదేవిధంగా ఇంకొక వార్తకి వెళ్తే సమస్యల పరిష్కారం కోరుతూ రోడ్డెక్కిన లాయర్లు అంటూ ఒక వార్త రాశారు. నేడు పెండౌన్ అంటూ రాశారు. చీరాల్లో లాయర్లందరూ నిన్న ఒక ధర్నా నిర్వహించి మరి రోడ్డెక్కి నిరసన తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. అనంతపురంలో ఒక న్యాయవాదిని పోలీస్ స్టేషన్లో దురుసుగా ప్రవర్తిస్తే ఆయన చనిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా నిన్న కాలర్ పట్టుకొని కూడా నిన్న విజయవాడలో ఒక లాయర్ని ఈడ్చుకెళ్ళినటువంటి పోలీసుల తీరుపై ప్రజల యొక్క న్యాయం కోసం న్యాయవాదులు పనిచేస్తారు, ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ క్లయింట్ కోసం పనిచేసే దశలో న్యాయ చట్టపరంగా పనిచేసే లాయర్లని ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల పోలీసుల యొక్క ప్రవర్తన మీద నిరసన వ్యక్తం చేస్తూ నిన్న లాయర్లు నిన్న రోడ్డు ఎక్కిన పరిస్థితి. మరి పోలీసు వారు అలాంటి చర్యలు ఎందుకు తీసుకున్నారు? మరి న్యాయ వ్యవస్థలో ఏమన్నా ఉంటే న్యాయపరంగా చూసుకునే పరిస్థితి ఉన్నా కానీ అలాంటిది న్యాయవాదులనే చొక్కాలు పట్టుకుని ఈడ్చుకెళ్తూ ఉంటే పోలీసులు, మరి ఫోర్త్ ఎస్టేట్లో న్యాయ వ్యవస్థ ఒక భాగమై ఉంది. మరి అలాంటి దాన్ని ఈ విధంగా ఈడ్చుకెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ప్రజలు కూడా నిరసించే దశలో, ఆలోచించే దశలో ఉన్నటువంటి ఈ చర్యల్ని ప్రభుత్వం కట్టడి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరొక వార్తకి వెళ్తే డ్రోన్లతో పంటలపై పురుగు మందులు పిచికారీ అంటూ వార్త రాశారు. సాంకేతిక పరిజ్ఞానం వైపు అన్నదాతల అడుగులు, కూలీల కొరత అధిగమించే విధంగా చర్యలు అంటూ నేను పర్చూరులో ఒక రైతు డ్రోన్ తోటి పురుగు మందు కూడా పంటకి పురుగు మందు కొడుతున్నటువంటి ఫోటోతో ఒక వార్త రాశారు. శనగపైరుకి డ్రోన్ తోటి పురుగు మందు కొట్టడం. ఇక రైతులకి వ్యవసాయ కూలీలతో పని లేదు, సమయం కలిసి వస్తుంది, డబ్బులు కలిసి వస్తాయి. అదేవిధంగా ఈ పని కూడా అనుకున్న టయానికి అయిపోయే పరిస్థితుల్లో ఈ సాంకేతిక పరిజ్ఞానానికి నాంది పలికిన రైతులు నిజంగా ఒక కొత్త ధనానికి నాంది పలికారని చెప్పుకోవచ్చు. అదే దశలో రైతు కూలీలు, వ్యవసాయ కూలీలు కూడా అంత ఎక్కువ దొరకట్లా. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని అవలంబించడం ఒకంత వ్యవసాయ విప్లవంగా మనం తీసుకోవాలి. ఇక ఈనాడు తీసుకుంటే అక్రమ ఇసుక త్రవ్వకాలపై కొరడా అంటూ ఒక ప్రధాన వార్త రాశారు. ఇసుక గురించి మనం రోజు చెప్పుకుంటున్నాం, రోజు జరుగుతున్నాయి. చివరికి ఇసుక మాఫియా స్థాయికి వచ్చే పరిస్థితి చీరాలలో. దానికి ఉదాహరణగా 2-3 సంఘటనలు నిన్నే చెప్పుకున్నాం. ఏది తహసీల్దార్ని దుర్భాషలాడి తిట్టి వెనక్కి పంపే ప్రయత్నం, అదేవిధంగా జేసీబీలు తగలబెట్టుకునే పరిస్థితి. ఇంక ఇది ముదిరి అట్టట్టట్టట్ట చాలా దారుణమైన పరిస్థితులు చూసే ప్రమాదం ఉంది. కాబట్టి దాని మీద కలెక్టర్ గారు కొరడా విసిరినట్టుగా ఇక్కడ మనకు వార్త రాశారు. చీరాల తహసీల్దార్ గోపీకృష్ణకు షోకాజ్ నోటీసు, ఆర్ఐ ఇద్దరు విఆర్ఓ సస్పెన్షను, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవన్న కలెక్టర్ వెంకటరమణ. ఈ సబ్ టైటిల్స్ వచ్చిన ఈ వార్త ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చీరాలలో ఇసుక మాఫియా ఆగడాలు మరి పెచ్చరిల్లే పరిస్థితికి తారాస్థాయికి వచ్చినట్టుగా మరి కలెక్టర్ గారు గుర్తించినట్టుగా తెలుస్తూ ఉంది. నిన్న కూడా వేటపాలెం మండలంలో 2-3 ట్రాక్టర్లు పట్టుకొని మరి పోలీస్ స్టేషన్ తరలించినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ఉచితంగా ఇసుక ఇస్తానని ప్రకటించిన గవర్నమెంట్ ఎందుకు క్షేత్రస్థాయిలో ఈ అలసత్వం జరుగుతూ ఉందా, లేదా ఈ ఇసుక మాఫియా దెబ్బకి అధికారులు ఏం చేయలేకపోతున్నారా, ఒకవేళ చేయలేకపోతే అడ్డుకుంటున్న శక్తులు ఏంది, వీటన్నిటిని పునః పరిశీలించే పరిస్థితుల్లో వ్యవస్థలు ఉన్నా లేకపోయినా ప్రజలు ఉంటారని గుర్తు చేసుకోవాలి. కాబట్టి ఏది ఏమైనా ఈ ఇసుక అక్రమ వ్యాపారం ఆపే పరిస్థితి ఎక్కడ లేదు. కాబట్టి ఈ పరిస్థితి అరాచక స్థాయికి వెళ్ళి దారుణాలు జరిగే పరిస్థితి, జేసీబీలు తగలబెట్టుకోవడం, ఎంఆర్ఓలు తిట్టడం, చివరికి ఆ తర్వాత జరిగే పరిణామాలు ఇంకొంచెం తీవ్రంగా ఉంటాయి. కాబట్టి వాటిని అణిచివేసే దశలో అధికారులు కసరత్తు చేస్తున్నట్టుగా ఈ వార్త రాశారు. మరి అదేవిధంగా మరొక వార్తకి వెళ్తే మహాప్రస్థానం అభివృద్ధికి సాయం అంటూ ఒక వార్త రాశారు. మనం ఇంకొల్లు రోటరీ క్లబ్ గతంలో అక్కడ శ్మశానానికి కానీ ఆ ఊరు మంచినీటికి కానీ ఎంతో సేవలు అందించినటువంటి పరిస్థితి మనం చదువుకున్నాం. అదేవిధంగా చీరాల రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో కొత్తపేట శ్మశాన వాటికి కూడా మనం 2-3 లక్షలు డొనేట్ చేసినట్టుగా మనం చదివాం. ఈరోజు పర్చూరుకు సంబంధించిన రోటరీ క్లబ్ వాళ్ళు మహాప్రస్థానం అభివృద్ధికి 1,00,000 రూపాయలు మన డొనేషన్ ఇస్తున్నట్టుగా. కాబట్టి ప్రభుత్వాల కోసం ఎదురు చూసి ప్రభుత్వం ఏం చేయలేదని నినదించి ఊరక వ్యవస్థలను నాశనం చేసుకునే కంటే నలుగురు సాయం చేసుకుని ఈ విధంగా డొనేషన్ తోటి మన వ్యవస్థను కొంతమేరకు మనం బాగు చేసుకుంటే మంచిది అనేటువంటి పరిస్థితిలో ఈ పర్చూరు రోటరీ క్లబ్ని మనం ఖచ్చితంగా అభినందించాలి. మరి చివరి మజిలీ మనిషి గొప్పగా బతకచ్చు, కీర్తి ప్రతిష్టలతో బతకచ్చు, మధ్యతరగతి వాడిగా బతకచ్చు, ఏమీ లేకుండా బతకచ్చు, యాచకుడుగా కూడా బతకచ్చు. ఎక్కడ బతికినా చివరికి వచ్చేది చివరి మజిలీ శ్మశాన వాటికే. కాబట్టి స్థాయిలు తరతమ్య భేదాలు లేకుండా ప్రతి మనిషి మట్టిలో కలిసిపోయే ప్రదేశం ఈ శ్మశాన వాటికని మరి ఇంత గొప్పగా బాగు చేసే పరిస్థితుల్లో డొనేషన్ ఇచ్చిన రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మరొక వార్తకి వెళ్తే శబరిమలకు సైకిల్ యాత్ర అంటూ ఒక వార్త రాశారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నుంచి శబరిమలకు దాదాపుగా 18 మంది అయ్యప్పలు ఈ నెల 29న మైలవరంలో బయలుదేరి వాళ్ళు ఇంకొల్లు వచ్చారంట. ఇంకొల్లులో వాళ్ళందరికీ ఇక్కడ ఉన్న స్వాములు వాళ్ళకి ఆతిథ్యాన్ని ఇచ్చినట్టుగా ఈ వార్త రాస్తూ మరి ఈ వాళ్ళ ఈ అయ్యప్ప యాత్ర శుభంగా జరగాలని చెప్పి కోరుకుంటూ ఈ వార్త రాశారు. మరి మరొక వార్తకి వెళ్తే దివ్యాంగులకు ఇళ్ల స్థలాలు సమస్య పరిష్కరించండి అంటూ చినగంజానికి సంబంధించినటువంటి ఒక వార్త రాశారు. ఈ దివ్యాంగులకు సంబంధించినటువంటి ఇళ్ల స్థలాల గురించి వాళ్ళు మండల అధికారిని సంప్రదించారు. ఈ సంఘం అధ్యక్షుడు సైకం ఏడుకొండలు, సిపిఎం నాయకుడు ప్రతాప్ కుమార్ ఇద్దరు కలిసి నిన్న తహసీల్దార్ని కలిశారు. మరి ఆ దివ్యాంగులకు సంబంధించినటువంటి ఇళ్ల స్థలాలు ఏవైతే ఉన్నాయో ఈ అనర్హులు, రాజకీయ పబ్బం గడుపుకునే వాళ్ళు ఎందరికో ఈ ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. ఈ దివ్యాంగులకి ఇస్తే ఏమైంది? కాబట్టి దివ్యాంగులకి ఇళ్ల పట్టాలు ఇచ్చే దశలో తక్షణమే మరి చినగంజాం ఎంఆర్ఓ గారు నిర్ణయం తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఇక సాక్షి పేపర్ తీసుకుంటే సాక్షి పేపర్లో కూడా పతాక శీర్షికలో ఇసుక గురించి రాశారు. రెచ్చిపోతున్న ఇసుక మాఫియాని, జేసీబీని తగులబెట్టిన ఇసుక అక్రమదారులు, ఘటనపై జిల్లా కలెక్టర్ సీరియస్, ఇద్దరు విఆర్ఓలు, ఆర్ఐ సస్పెన్షను, ఎంఆర్ఓకు షోకాజ్ నోటీసు, చెక్ పోస్టులు ఏర్పాటు చేసి మరికొందరిపై వేటుపడే అవకాశం అంటూ ఇక్కడ రాశారు. బోయినవారిపాలెంలో అక్రమ క్వారీలో టిప్పర్కి ఇసుక నింపుతున్నటువంటి ప్రొక్లైన్ ఫోటో ఒకటి, బోయినవారిపాలెం ఏర్పాటు చేసిన చెక్ పోస్ట్ వద్ద కేసులు రాస్తున్నటువంటి పోలీసుల ఫోటో ఒకటి, అట్లాగే ఇసుక తవ్వుకోక చెరువుగా మారిన ప్రాంతం ఫోటో, 3 ఫోటోలతో వార్తలు రాశారు. కాబట్టి ఏమి రాసినా కానీ టోటల్గా అక్రమ ఇసుక రవాణా నిరోధించడమే లక్ష్యంగా మరి జిల్లా అధికారులు దీని మీద దృష్టి సారించినట్టుగా తెలుస్తూ ఉంది. కాబట్టి ఆ దశలో మరి ఫలితాలు సాధించాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక మరొక వార్తకి వెళ్తే హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి అంటూ మరి దళిత ప్రజా సంఘాల ధర్నాతో కూడినటువంటి ఒక వార్తను ఇక్కడ ప్రచురించారు. చీరాలలో మరియు మార్టూరులో ధర్నా నిర్వహించినటువంటి సందర్భాన్ని ఇక్కడ రాస్తూ, రాజ్యాంగ నిర్మాత ఎవరైతే ఉన్నారో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను పార్లమెంటు సాక్షిగా మరి దుర్భాషలాడినటువంటి హోంమంత్రి అమిత్ షాని తక్షణమే రాజీనామా చేయాలి, ఆయన్ని రాజకీయాల నుంచి కూడా సస్పెండ్ చేసే దశలో మరి చర్యలు చేపట్టాలంటూ మరి దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిన్న చీరాల గడియార స్తంభం దగ్గర, అదేవిధంగా మార్టూరులో కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. మరి అలాంటి పదజాలాలు మరి హోమ్ మినిస్టర్ ఎందుకు వాడాల్సి వచ్చిందో, మరి ఏదైనా ఎంతోమంది దళిత బహుజనుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో కూడా కనీసం వివరణ ఇచ్చి ఇది ఇలాంటి ధర్నాలకి ముగింపు పలకాలని చెప్పి తెలియజేస్తూ, మరి మరొక వార్తకి వెళ్తే వైఎస్ఆర్సీపీ బలోపేతానికి కృషి అంటూ ఒక వార్త ఇక్కడ రాశారు. చీరాలకు చెందినటువంటి వాసిమల్ల వాసుబాబు అనే ఆయనకి జిల్లా ఎస్సీసెల్ అధ్యక్ష పదవి రావటం, ఆయన నిన్న వరికూటి అశోక్ బాబుని, అదేవిధంగా ఈ ఊరి గణేష్ బాబు తదితర జిల్లా నాయకులందరినీ కలిసి ఆయన వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు పొందినట్లుగా ఈ వార్త రాశారు. నిన్న వరికూటి అశోక్ బాబుని కలిసి అటువంటి ఫోటోతో ఈ వార్త రాశారు. మరి జిల్లాలో ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందో దాని బలోపేతానికి కృషి చేయటమే నాకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి అవకాశాన్ని ఆ విధంగా ఉపయోగిస్తానని చెప్పి మరి వాసు బాబు అన్న మాటలని చేస్తూ ఈ వార్త రాశారు. మరి అదేవిధంగా మరొక వార్తకి వెళ్తే లైసెన్స్ లేని ఆటోలపై కేసులు అంటూ ఒక వార్త రాశారు. వేటపాలెంలో డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఆటోలు నడిపే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ ఎం వెంకటేశ్వర్లు చెప్పారు. నిన్న ఆయన వేటపాలెం పరిధిలో దాదాపుగా కొన్ని ఆటోల్ని లైసెన్స్ లేని వాటిని ఆపి కేసులు రాసినట్టుగా కూడా తెలియజేశారు. కాబట్టి లైసెన్స్ లేకుండా చిన్న చిన్న పిల్లలండి, వాళ్ళకి రూల్స్ తెలియవు, ఆటోలు ఎట్లా నడపాలో తెలియదు, చిన్న వయసు, క్రాసింగ్ చేయడం, ఓవర్ రైడ్ చేయడం, రోడ్డుకు అడ్డంగా నిలిపేయటం, ఆ కూరగాయల మార్కెట్ దగ్గర, వాసుదేవ్ విలాస్ దగ్గర, గడియాస్తంభం దగ్గర దారులు ఆటోలు. అడిగితే జనాన్ని మీద కూడా రివర్స్ అవుతుంటారు. అసలు అతను వాడికి ఆటో లైసెన్స్ ఉందో లేదో కూడా తెలియదు, ఆటో యూనిఫామ్ కూడా ఉండదు. విచిత్రమైన క్రాఫులు, విచిత్రమైన వేషధారణ, వాళ్ళ బిహేవియర్ చాలా దారుణం. ఆటో యూనియన్ వాళ్ళు కూడా దీని మీద దృష్టి పెట్టి ఇలాంటి లైసెన్స్ లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళే నిలువరించే దశలో మరి పోలీసు వారికి సహకరిస్తే ఈ ఆటో యూనియన్ నిర్ణయం వల్ల చక్కగా వాళ్ళకి జీవన వృద్ధి బాగుంటుంది. ఆటో వ్యవస్థ మీద ప్రజలకి ఒక వ్యతిరేక భావన కూడా లేకుండా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇది మంచి పరిణామం. ఇది ఈనాటి Good Morning Chirala కార్యక్రమం. చివరిగా ఈరోజు 2024 సంవత్సరానికి ఆఖరి రోజు, రేపు కొత్త సంవత్సరం అడుగు పెడుతున్నాం. కాబట్టి కొత్త సంవత్సరం, కొత్త ఆలోచనలు, కొత్తదనంగా, కొత్త ఉత్సాహంతో అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తూ రేపటి కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.
Good morning Chirala.
Good morning Chirala. Chirala, Parchur, Addanki తదితర ప్రాంతాలలో ఏం జరుగుతుంది, ఏ న్యూస్ పేపర్లో ఏమి ప్రచురించారు, ఎక్కడెక్కడ ఈరోజు ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏ న్యూస్ పేపర్ దేనికి ప్రయారిటీ ఇచ్చింది తదితర అంశాలను ప్రతిరోజు మీ దృష్టికి తీసుకొచ్చే ఏకైక కార్యక్రమం Good Morning Chirala. మీ అభిమాన ఎస్విసిలో ప్రతిరోజు ఉదయం 9 గంటలకు మీకోసం.
Good morning Chirala.